వడ్డీ రేట్ల విషయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఉన్న వడ్డీ రేట్లనే కొనసాగిస్తున్నట్లు RBI ప్రకటించింది. బ్యాంకుల్లో డిపాజిట్ల వృద్ధి తగ్గుతుందని ఆందోళన వ్యక్తం చేసింది RBI. రిటైల్ డిపాజిట్లను ఆకర్షించేందుకు వినూత్న ఉత్పత్తులతో ముందుకు రావాలని బ్యాంకులకు సూచించింది Reserve Bank of India.
Reserve Bank of India monetary policy committee కీలక వడ్డీ రేట్లు స్థిరంగా ఉంచుతున్నట్లు ప్రకటించింది. రెపో రేటులో ఎలాంటి మార్పులు చేయడం లేదని RBI ప్రకటించింది. ప్రస్తుతం ఉన్న 6.5% వడ్డీ రేట్లనే కొనసాగిస్తున్నట్లు వెల్లడించింది. RBIకి చెందిన 6 సభ్యుల మానిటరీ పాలసీ కమిటీ పాలసీ రేట్లను ప్రస్తుతం ఉన్న విధంగానే కొనసాగించాలని నిర్ణయించింది. అయితే వడ్డీ రేట్లలో గత సంవత్సరం ఫిబ్రవరి నుంచి ఎలాంటి మార్పు చోటు చేసుకోలేదు. ఆగస్టు 6, 7, 8 తేదీల్లో జరిగిన మానిటరీ పాలసీ కమిటీ భేటీలో 6 సభ్యుల్లో 4 ప్రస్తుతం ఉన్న రెపో రేటునే కొనసాగించాలని ఓటు వేసినట్టు RBI గవర్నర్ శక్తికాంత్ దాస్ వెల్లడించారు. దీంతో చాలా కాలంగా వడ్డీ రేట్లను తగ్గిస్తారని ఎదురుచూసిన రుణగ్రహీతలకు నిరాశ తప్పలేదు. గత ఏడాది ఫిబ్రవరి నుంచి Reserve Bank of India repo రేట్లను పెంచడం లేదు. దీంతో బ్యాంకులు పొందే వడ్డీ రేట్లు స్థిరంగానే ఉంటున్నాయి. ఈ వడ్డీ రేట్లలో తగ్గింపు లభించినట్లయితే తాము చెల్లించాల్సిన రుణాలపై వడ్డీ తగ్గుతుందని రుణగ్రహీతలు భావిస్తున్నారు. కానీ అలాంటి సూచనలు ఏమీ కనిపించకపోవడంతో గృహ రుణాలు, వాహన రుణాల కస్టమర్లు నిరాశ చెందారు. అదే సమయంలో RBI వడ్డీ రేట్లు పెంచినట్లయితే ఎవరైతే బ్యాంకులో తమ డబ్బులను ఫిక్స్డ్ డిపాజిట్లుగా చేసుకున్నారో వారికి వడ్డీ అధికంగా లభించే అవకాశం ఉంటుంది. తద్వారా వీరికి ఆదాయం పెరుగుతుంది. అయితే వడ్డీ రేట్లు స్థిరంగా ఉంచడం వల్ల ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోకపోవచ్చని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. సాధారణంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను బ్యాంకర్స్ బ్యాంక్ అంటారు. అంటే వాణిజ్య కార్యకలాపాలు నిర్వహించే అన్ని బ్యాంకులకు RBI ప్రధాన బ్యాంకుగా నిలుస్తుంది. అన్ని బ్యాంకులు కూడా RBI కనుసన్నల్లోనే తమ కార్యకలాపాలు కొనసాగిస్తాయి. ఈ నేపథ్యంలో బ్యాంకుల్లో RBI నుంచి రుణాలను తీసుకుంటాయి. బ్యాంకు తీసుకునే రుణాలపై RBI వడ్డీ వసూలు చేస్తుంది. దీనినే రెపో రేట్ అంటారు. RBI దేశ ఆర్థిక పరిస్థితిని బట్టి నిర్ణయిస్తుంది. ఉదాహరణకు రెపో రేటును తగ్గిస్తూ RBI నిర్ణయం తీసుకుంటే బ్యాంకులకు తక్కువ వడ్డీకే రుణాలు వస్తాయి. అప్పుడు దీని ప్రభావం కస్టమర్లు పొందే రుణాలపై పడుతుంది. తద్వారా వారి రుణాలు ఇక్కడ తక్కువ వడ్డీకే లభిస్తాయి. అదే సమయంలో RBI రెపో రేట్లను పెంచినట్లయితే బ్యాంకులు కూడా ఎక్కువ వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. ఈ భారం కస్టమర్లపై పడుతుంది. తద్వారా వీరు బ్యాంకుల నుంచి పొందే రుణాలపై వడ్డీ భారం పెరుగుతుంది.
బ్యాంకుల్లో డిపాజిట్ల వృద్ధి తగ్గుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు RBI గవర్నర్ శక్తికాంత్ దాస్. కుటుంబాలు చేసే పొదుపు ప్రత్యామ్నాయ పెట్టుబడి సాధనాల్లోకి వెళుతున్నాయని శక్తికాంత్ దాస్ తెలిపారు. అవి ఆకర్షణీయంగా కనిపించడమే అందుకు కారణమని వివరించారు. దీని ప్రభావంతో బ్యాంకుల్లో డిపాజిట్ల వృద్ధి తగ్గుతోందని అన్నారు. రిటైల్ డిపాజిట్లను ఆకర్షించేందుకు వినూత్న ఉత్పత్తులతో ముందుకు బ్యాంకులకు సూచించారు RBI గవర్నర్. లేదంటే డిపాజిట్ల తగ్గుదల వల్ల ద్రవ్య లభ్యత విషయంలో సవాళ్లు ఎదుర్కోవాల్సి రావచ్చని హెచ్చరించారు. దీన్ని అధిగమించేందుకు విస్తృత బ్రాంచింగ్ నెట్వర్క్ను ఉపయోగించుకుని కస్టమర్లను ఆకర్షించాలని హితవు పలికారు. క్రెడిట్ డిమాండ్ను అధిగమించేందుకు బ్యాంకులు స్వల్పకాల రిటైలేతర డిపాజిట్లు, ఇతర సాధనాలపై ఆధారపడుతున్నాయని శక్తికాంత్ దాస్ తెలిపారు. దీనివల్ల బ్యాంకులు వ్యవస్థాగత ద్రవ్య లభ్యత సవాళ్లను ఎదుర్కొంటాయని హెచ్చరించారు. దీన్ని నివారించేందుకు వినూత్న ఉత్పత్తులు, నాణ్యమైన సర్వీసు ద్వారా కుటుంబాల పొదుపు ఆదాయాన్ని డిపాజిట్లోకి రాబట్టే ప్రయత్నం చేయాలని సూచించారు శక్తికాంత్ దాస్. మరోవైపు టాప్ గృహ రుణ వితరణలో అధిక వృద్ధి నమోదవుతుండడం పట్ల గవర్నర్ శక్తికాంత్ దాస్ ఆందోళన వ్యక్తం చేశారు. లోన్ టు వాల్యూ నిష్పత్తి విషయంలో కొన్ని సంస్థలు నిబంధనలు పాటించడం లేదని తెలిపారు. బ్యాంకులు, బ్యాంకింగేతర సంస్థలు గోల్డ్ లోన్ వంటి తనఖా రుణాలపై టాపప్ ఇస్తున్నట్లు గుర్తు చేశారు. దీనివల్ల రుణాల రూపంలో వెళ్లిన నిధులు నిరుపయోగంగా పెట్టుబడి మార్గాల్లోకి మళ్లే ప్రమాదం ఉందని హెచ్చరించారు. అందువల్ల బ్యాంకులు, ఎన్బీఎఫ్సీలు అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని సూచించారు. వ్యక్తిగత రుణాల్లోనూ గణనీయ వృద్ధి కనిపిస్తోందని తెలిపిన శక్తికాంత్ దాస్ దీనిపై బ్యాంకులు దృష్టి సారించాలని సూచించారు. వినియోగ వస్తువుల కొనుగోలు వంటి అవసరాల కోసం తీసుకునే రిటైల్ రుణాల వృద్ధి ఆశించదగినది కాదని తెలిపారు శక్తికాంత్ దాస్.
వడ్డీ రేట్లలో ఎలాంటి మార్పు చేయలేదు RBI. వడ్డీ రేట్లు స్థిరంగా ఉంచడం వల్ల ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోకపోవచ్చని నిపుణులు భావిస్తున్నారు.